ఏం బాయ్, బిర్యానీ షురూ అయిందా?
ఓ పకారే.
అరే ఈ ఇల్లు ఈ జమీన్ కోర్టు మనకి ఇచ్చేసింది మాలూమ్ రే.
ఈడ ఆళ్లకన్నా పెద్ద మహల్ కట్టాలా, ఆ నరసింహానాయుడు దిమాగ్ ఖరాబ్ అయిపోవాలా
అంతే. బకరా ఉదర్ కాట్ సక్తే
బకరా బాగ్ జా రే, పకడో పకడో.
అరే
తైరో ఏ బకరా,
नहीं छोड़ना, पकड़ो.
అరే బకరా చల్ గయే రే.
ఏ బాత్ సునో.
ఏ బకరా
पकड़ो पकड़ो.
చలో చాలా బకరా.
శిష్య, నేను అర్జెంట్గా వెళ్ళొస్తాను, నాకు ఇది ప్రాబ్లం. వీళ్ళు వచ్చారేంట్రా బాబు? అయ్యో, ఇప్పుడు ఎలాగా?
ఇటే వచ్చింది కిదర్ గయా?
ఇటు చూద్దాం పదండి.
ఈ మేక మనల్ని తగులుకుందేంట్రా?
కర్మరా బాబు. బాబోయ్, వీళ్ళు వచ్చేసారా?
ఎలా
ఏయ్, వస్తావేంట్రా నిన్ను?
మా ఇంట్లో అడుగు పెట్టి మా మీద కత్తెత్తుతారా మీరు?
మీ ఇంట్లో మనుషులు నీడ కూడా మా మీద పట్టడానికి వీల్లేదు. అలాంటి మా ఇంటికి వస్తారా మీరు?
యాగం జరిగే ఇంట్లో మర్డర్ చేయకూడదని వదిలేస్తున్నా. మళ్ళీ ఈ ఇంట్లోకొచ్చారో మీ గోరీలు కడతా.
వాళ్ళు మన గోరీలు కట్టం కాదు బాయ్, వాళ్ళకి మనం గోరీలు కట్టాలా?
అవును భయ్యా, చూడు భయ్యా, బ్లడ్ కూడా వస్తుంది.
కొడితే బ్లడ్ కాక బత్తాయి చూసి వస్తుందా?
అరే చూప్, మంచి టైం చూసి వాళ్ళని మటాష్ చేసే ప్లాన్ కరెంగే.
కరెంగే, చలో.
చలో.
మన చుట్టుపక్కల గ్రామాల్లో పొలాలు ఎండిపోతున్నాయని బాధపడేవాళ్లం. ఇప్పుడు ఊరికి కాల్వ రావడం వల్ల రైతులకి మంచి రోజులొచ్చాయి.
మీరు ఈ యాగం తలపెట్టారు, మన ఊరికి మంచి రోజులు వచ్చాయి.
శాస్త్రి గారు, ఇదంతా మా కృష్ణ శాస్త్రి మంత్రబలం అండి.
నాదేముందండి, బిల్ గేట్స్ సాఫ్ట్వేర్ కనిపెట్టినట్టు, కొలంబస్ అమెరికా కనిపెట్టినట్టు బంగారాజు గారు నన్ను కనిపెట్టారు.
ఊరుకోండి కృష్ణశాస్త్రి గారు, ఇందులో నా గొప్పతనమే ఉంది.
నీ గొప్పతనం లేదని నాకు తెలుసు.
నీకంతే తెలుసు, కృష్ణశాస్త్రి గారికి అంతా తెలుసు. నువ్వు కంటిన్యూ కంటిన్యూ.
ఆయన లేకుండా నేను లేను, నేను లేకుండా ఈ యాగం లేదు. ఈ యాగం లేకపోతే ఈ ఊరు కాలవే లేదు.
ఈ క్రెడిట్ అంతా బంగారాజుదే. మంచి పంతుల్ని తీసుకొచ్చాడు.
అయ్యా నమస్కారం.
సంపూర్ణ సంప్రోక్షణం కరిష్యామి. కృష్ణశాస్త్రి ఇట్రా.
ఏంటి గురుగారు?
ఈ మంత్రజలంతో ఇల్లంతా శుద్ధి చేసేసేసేయ్.
అలాగే.
వెళ్ళు.
ఈ జలం ఏంటో, ఈ శుద్ధి చేయడం ఏంటో అలా.
అరిచింది చాలు సుమా, ముందు టవల్ కట్టుకోండి. ఏమండోయ్, చూడకూడనివన్నీ చూసేశాను. నేను చూసినట్టు ఎవరికి చెప్పను. మీరు కూడా నేను చూసినట్టు ఎవరికి చెప్పకండి సుమా.
ముయ్, నోర్ముయ్. వెళ్ళు తలుపేయ్.
Okay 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 okay.
వెళ్ళు. Out out.
ఏవండి, ఇది నాకు First Time, నాకేం కాదు కదా.
ఓ నిన్ను
క్యా చీజ్ హై యార్. అరే మావయ్య, ఎంత అందమైన అమ్మాయిని కన్నావయ్యా, డిస్టర్బ్ అయిపోతున్నానే.
ఏంటి గురుగారు అయోమయంగా ఆకాశాన్ని ఆ అని చూస్తున్నారు?
ఒరే పిలకలేని శాస్త్రి, చందమామని బట్టలు లేకుండా చూశాన్రా.
చందమామ బట్టలు లేకుండా ఉండడం పురాణాలు కూడా లేదు గురుగారు.
నువ్వు చెప్పేది పైనున్న చందమామ గురించి, కానీ నేను చెప్పేది నేలపైనున్న చందమామ గురించిరా.
ఆ.
శాస్త్రి నిన్ను
అయ్య బాబోయ్, చందమామ వచ్చేసింది.
ఏయ్ ఉండు, ఆగు.
సులక్షణ! ఈ ఫోటోని ఇక్కడ తగిలించింది ఎవరు చెప్పండి. రై కేశవ, ఆ ఫోటో నాకంచి తీసాయి.
అన్నయ్య.
అసలు ఈ ఫోటోని ఎవరు బయటికి తీశారు
మనల్ని చూస్తుంది ఏంట్రా? కొంపదేసి తెలిసిపోయిందంటావా?
చెప్పండి.
నేనే నాన్న.
షర్మిల!
ఫోటో స్టోర్ రూమ్ లో పాడైపోతుందని.
పోనీ, మనిషి దూరం అయ్యాక ఫోటో ఉంటే ఏంటి, పోతే ఏంటి? ఇంకోసారి ఇలా జరిగిందంటే క్షమించను.
ఏంట్రా అలా ఉన్నావు?
మా అమ్మేమో వీళ్ళపైన ప్రేమను పెంచుకుంటుంది, వీళ్ళేమో మా అమ్మ పైన ద్వేషాన్ని పెంచుకుంటున్నారు. ఈ రెండు కుటుంబాలు కలుస్తాయన్న నమ్మకం నాకు రోజు రోజుకు చచ్చిపోతుందిరా. ఏం చేయాలో అర్థం కావట్లా.
మా నాన్న సంగతి తెలుసు కూడా ఫోటో అక్కడ ఎందుకు పెట్టావు?
ఈ ఇంటి ఆడపడుచు ఫోటో స్టోర్ రూమ్లో ఉంటే ఈ ఇంటికి మంచిది కాదు, అందుకే తీసి హాల్లో పెట్టాను. ఓకే.
హలో.
ఏరా, యాగం ఎలా జరుగుతోంది అక్కడ?
యాగం ఏంటండి?
నువ్వు నరసింహనాయుడు గారింట్లో జరిపిస్తున్నావే యాగం అక్కడ, అది.
నేను ఎవరింట్లో ఏ యాగం జరిపించట్లేదు నాన్నగారు.
ఏమిటిది? పక్కనేమో ఏదో మంత్రాలు చదువుతున్నట్లు వినిపిస్తుంది అక్కడ, వీడేమో యాగం జరిపించట్లేదంటున్నాడు ఇక్కడ. చెప్తా. ఒరే బంగారు పక్షి,
ఎవరు? నరసింహశాస్త్రి గారా?
మా కృష్ణశాస్త్రి యాగం జరిపిస్తున్నాడా అక్కడ? నాకు తెలియాలి ఇక్కడ.
అద్భుతంగా జరిపిస్తున్నాడండి.
అంటే సంభావన మొత్తం బొక్కేయటానికి యాగం జరిపించటం లేదు అని అబద్ధం చెబుతున్నాడు అన్నమాట మా పుత్రపక్షి అక్కడ. చెప్తా చెప్తా. ఇదిగో మేనేజర్ పక్షి, ఆ యాగం తాలూకు సంభావన మా అబ్బాయికి కాకుండా మా ఆవిడకి ఇప్పించాలి.
దానికేం భాగ్యం అండి, పువ్వుల్లో పెట్టి మరీ ఇస్తాను.
ఇదిగో వెర్రి పక్షి, నేను లేకుండా నువ్వు మా ఇంటికి పూలతో వెళితే బాగుండదు అక్కడ, క్యాష్ తో వెళ్ళు.
వీడొకడు వీడొకడు అనుమాన పినుగులా ఉన్నాడు.
ఆ వస్తున్నా.
నమస్కారం అండి.
నమస్కారం అండి. మీరు వచ్చు మా వారిలాగే ఉన్నారేమిటి? ఎవరండి మీరు?
నా పేరు బంగారు రాజండి. నరసింహశాస్త్రి గారు మీకు ఈ క్యాష్ ఇమ్మన్నారు. పువ్వుల్లో పెట్టిద్దామంటే పువ్వులు దొరకలేదు, అందుకే ప్లెయిన్ గా ఇస్తున్నాను. ఏమనుకోకండి.
ఏమీ అనుకోలేండి, లోపలికి రండి.
పదండి.
రండి. ఎండను పడొచ్చారు, ఏం పుచ్చుకుంటారు?
కొంచెం మజ్జిగ ఇవ్వండి, నిమ్మకాయ రసం పిండి.
ఆయన కూడా ఎప్పుడు ఇంతేనండి, ఎండను పడొస్తే మజ్జిగిమ్మంటారు, నిమ్మకాయ లేకపోతే అస్సలు తాగరు.
అలాగా
ఆ ఆ క్యాష్ ఇవ్వండి.
తీసుకో.
ఇప్పుడే వస్తాను,
అలాగే. దీంతో కొంచెం టెన్షన్గా ఉంది. ఇంకొంచెంసేపు అయితే మా ఆయన లేని లోటు కూడా తెచ్చమంటుందో ఏంటో.
పుచ్చుకోండి.
మరీ నాలుగు చుక్కలను ఇంకొంచెం పోయే పోయారా?
లేవుగా.
ఇతని ఫోటో ఇక్కడుందేంటండి?
వీడు మా ఏకైక సంతానం కృష్ణశాస్త్రి అండి.
కృష్ణశాస్త్ర?
ఆ
ఇతని కృష్ణశాస్త్రి ఏమిటండి? ఇతని కృష్ణశాస్త్రి అవటానికి వీల్లేదు.
అయ్యో భలేవారే, వీడేనండి కృష్ణశాస్త్రి. అగ్నిహోత్ర నరసింహశాస్త్రికి నాకు కలిగిన ఏకైక సంతానం అండి వీడు.
సి బ్లాక్ వెళ్ళి సులేమాన్ అని గట్టిగా పిలవండి.
దొంగ నీ కొడుకు. వీడి కృష్ణశాస్త్రి అయితే మరి వాడేవాడు?
I'm Suleman Suleman.
కోపం వచ్చినప్పుడు ఆయన కూడా అచ్చం ఇలాగే అరుస్తారండి.
నోరు మూసుకొని ఊరుకోమ్మా. కోపం వచ్చినప్పుడు ఆయన ఇలాగరిస్తారండి ఇలాగరిస్తారండి. చంపుతున్నావు నువ్వు వచ్చి దగ్గర.
మళ్ళీ ఎప్పుడొస్తారండి?
మళ్ళీ
ఎప్పుడొస్తారా అని.
ఎప్పుడు? అంటే ఒక ముస్లింతో యాగం జరిపిస్తున్నావు అనమాట. వాడు ముస్లిం అన్న విషయం నరసింహారెడ్డి చెప్పేస్తే
బంగారాజు!
ఒకవేళ వాళ్ళ తమ్ముళ్ళకి తెలిస్తే బాబోయ్, ఇది డేంజరే. పోనీ ఆ సులేమాన్ గారిని చొక్కా పట్టుకుని నిలదీస్తే?
నేను సులేమాన్ సులేమాన్ అని చెప్పినా కూడా ఇక్కడికి తీసుకొచ్చింది మీరే కాబట్టి ఈ శిక్ష మీకే పడుతుంది.
అమ్మో, ఇందులో ఏది జరిగినా ప్రమాదమే నాయనో. ఈ యాగం అయ్యేంత వరకు వీణ్ణి కృష్ణశాస్త్రిగానే మేనేజ్ చేయాలి, లేకపోతే నా జీవితానికి ఎండు కట్టు పడిపోద్ది నాయనో.
హోమం అద్భుతంగా జరిపిస్తున్నారు కదా.
ఏడ్చావు. వీడు కృష్ణశాస్త్రి కాదని తెలిస్తే నా తలకాయ తెగి హోమగుండంలో పడుతుంది.
హారతి తీసుకున్న బంగారాజు గారు.
ఏయ్, ఎందుకలా పిచ్చోళ్ళు అరుస్తావు?
బయటికి వచ్చారు, గాలి ఏమైనా సోకిందా?
ఒక గాలండి, సుడిగాలి, సునామీ, సైక్లోన్ అన్ని సోకినాయి.
సునామీ, సైక్లోన్ అన్ని వదిలిపెట్టి రాక. ఆహా.
అయ్యా, నన్ను ఆశీర్వదించండి.
ఏమైంది?
ఈ నేలకి మా ఆవిడ నెల తప్పింది. అంతా మీరు జరిపిస్తున్న యాగ ఫలితం.
నాదే ఉంది, నేను కేవలం నిమిత్త మాత్రమే. అసలు ఈ యాగం క్రెడిట్ అంతా బంగారాజు గారు.
అవునయ్యా, ఈ క్రెడిట్ అంతా తమరిదే.
చెప్పు కొడతాను. ఈ క్రెడిట్ నాదెట్లా అవుతురా? మీ ఆవిడ నెల తప్పడానికి నాకు సంబంధం ఏంట్రా? నేను ఎప్పుడైనా మీ పంపకొచ్చానా? నేను
అదేంటి గురుగారు హైలైట్ చేస్తుంటే వద్దంటారేంటి?
నువ్వెవడా నన్ను హైలైట్ చేయడానికి? ఈ యాగానికి నాకు సంబంధం ఏంటి? అసలు నీకు నాకు సంబంధం ఏంటి? అసలు ఈ యాగాన్ని సంకల్పించింది ఎవరు? సంపంగి శర్మ గారు. ఈ యాగ ఫలితం అంతా వాడికి పోతుంది.
వీడేంటి యాగం నాకు రాకుండా చెడగొట్టి యాగ ఫలితాన్ని నాకిస్తున్నాడు? ఈ ఫలితం వెనకాల దుష్ఫలితాలేవో ఉండుంటాయి.